మీరు ఇరిగేషన్ ఇంజనీర్లతో ఎవరితోనో మాట్లాడారా? ఇప్పుడు ఈ చిక్కుపడిపోయిన గేట్ల వల్ల ప్రకాశం బ్యారేజీ పరిస్థితి ఏంటి? యాజ్ ఆఫ్ now ఈ ఫ్లడ్లో కూడా బోట్లను పక్కకు తొలగించి గేట్లు రిపేర్ చేసి ఇప్పుడు ఆ విరిగి పడిపోయిన ధ్వంసం అయిపోయిన దిమ్మెని పునర్నిర్మించి గేట్లను పెట్టగలిగే పరిస్థితులు ఉంటాయా?
ఎస్, మీరు అన్నట్లు మనం ఇద్దరు ముగ్గురు ఇంజనీర్లతో మాట్లాడాం పూర్తిగా. అంటే గేటు ఇంజనీరింగ్ వేరే ఉంటుంది, స్ట్రక్చర్ ఇంజనీరింగ్ వేరే ఉంటుంది. ఈ రెండు ఇంజనీరింగ్లతో మాట్లాడిన తర్వాత అతిపెద్ద ప్రమాదం అనేది ఇదేదో మనం రేటింగ్స్ కోసం లేకపోతే ప్రజలను భయపెట్టడం కోసం చెప్తున్న మాటలు కాదు. ప్రకాశం బ్యారేజీ వెరీ డేంజర్లో ఉంది. వాళ్ళు చెప్తున్న మాటల ప్రకారం నిజంగానే మీరు ఇంతకుముందు మాట్లాడినట్టు ఆ కనకదుర్గమ్మో లేకపోతే కృష్ణమ్మో కాపాడాల్సిన పరిస్థితులు అయితే మనకి ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఉండేది దాదాపు 70 గేట్లో ఏదైతే ఇక్కడ మనకి గేట్ లిఫ్టింగ్ ఏదైతే భీమ్ ఉందో ఈ భీమ్ అనేది అత్యంత కీలకమైంది. ఇప్పుడు ఒక భీమ్ విరిగిపోవడం వల్ల వాళ్ళు చెప్తున్నది మనకి, అంటే ఇది గేట్ అనుకుంటే మనకి ఇది వెయిట్ అనుకుంటే ఈ వెయిట్ కిందకు వస్తున్న టైంలో గేట్ పైకి వెళ్తుంది. ఈ భీమ్ విరిగిపోవడంతో ఇది ఈ సపోర్టింగ్ లేకపోవడం వల్ల ఒక పులిలాగా మొత్తం గేట్ వచ్చి కొలాప్స్ అయిపోయి ఉంటుంది. అంటే దాదాపుగా ఆ కెపాసిటీ, బ్యారేజ్ కెపాసిటీ 7 లక్షల క్యూసెక్లకు మాత్రమే డిజైన్ చేసింది. అంటే ఒక 3 టీఎంసీల నీరుండే ఈ కృష్ణానదిలోన ఇక ప్రకాశం దగ్గర 7 లక్షల క్యూసెక్కులు మాత్రమే రిలీజ్ అయ్యేది. కానీ ఇప్పుడు 11,40,000కు పైగా క్యూసెక్కులు నీరు రిలీజ్ అవుతుందంటే ఈ 70 గేట్ల నుంచి కూడా పూర్తి స్థాయిలో వెళ్లాల్సిన అవసరం ఉంది. కానీ అలా కాకుండా ఈ రెండు దాదాపు 66 నుంచి 70 వరకు ఉండే ఏదైతే ఒక కానాలు ఉన్నాయో, గేట్లు ఉన్నాయో ఇవి ఇలా కొలాప్స్ అయిపోతాయి. అంటే ఒకటి 69 పూర్తిగా కొలాప్స్ అయిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ భీమ్ కానీ ఇంకా కుంగిపోయి కిందకి గేటు పూర్తిగా వెళ్ళిపోతే అందులోంచి వాటర్ ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళలేని పరిస్థితి వస్తుంది. అంటే వీళ్ళు ఇంకా ఇప్పటికే డేంజర్ పరిస్థితిలోన 11,40,000 క్యూసెక్లు రిలీజ్ చేస్తుంటేనే ఈ విధంగా ఉందంటే, అంటే ఎగువ ప్రాంతాల్లో ఇంకా 1,30,000 నుంచి 1,70,000 క్యూసెక్కులు నీరు వస్తూనే ఉంది ప్రవాహం నుంచి. అంటే ఇదే కాని పరిస్థితి 66, 67, 68, 69, 70 వరకు ఇదే పరిస్థితి కొనసాగితే ఈ బ్యారేజీ ఏమవుతుంది? దాదాపు 67 సంవత్సరాలు ఉన్నది. అంటే 1957లో పూర్తయిన ఏదైతే ఈ బ్యారేజ్ ఉందో అప్పటికే గతంలోనే మనకి 1952లోనే ఇలా ఆనకట్ట, అయితే కాటన్ దొర కట్టిన ఆనకట్ట కొట్టుకుపోయింది పూర్తిగా. అంటే 1800 చిల్లరలో కట్టిన ఏదైతే ఆనకట్ట ఉందో ఆనకట్ట 1952లోన కొట్టుకుపోయింది. కొట్టుకుపోతేనే ప్రకాశం బ్యారేజ్ని 57లో దాదాపు 4 ఏళ్ళ పాటు 54 నుంచి 57 వరకు చేశారు. కానీ ఇప్పుడు ఈ పరిస్థితి చూస్తుంటే వాళ్ళే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కనీసం మీరు మాట్లాడండి, కనీసం ఫోన్ని మాట్లాడమన్నా సరే ఆ ఇంజనీర్లు భయపడుతున్నారు. ఎందుకంటే ఏ క్షణాన ఏం జరుగుతుందో, మనం ఏం మాట్లాడినా ప్రజలను భయాందోళన కలిగించినట్టు ఉంటుంది. వాళ్ళకి భరోసా ఇస్తే ఏదైనా ప్రమాదం జరిగితే నువ్వు ఎందుకు కాషన్ చేయలేకపోయినా ఒక ఆలోచన అయితే వస్తుంది. కాబట్టి అంత డేంజర్ సిచ్యువేషన్లో మనకి ప్రకాశం బ్యారేజ్ కనిపిస్తుంది. అంటే ఇది కేవలం మనం మాట్లాడుకోవడం కోసమో లేకపోతే మనం ఏదో అక్కడ ఉండే పరిస్థితిని విశ్లేషణ చేయడం కోసం కాదు. ఒక ఇంజనీర్లు అటు అంటే గేట్ ఇంజనీర్లు కావచ్చు, లేకపోతే మిగతా స్ట్రక్చర్ ఇంజనీర్లు కావచ్చు, వీళ్ళు భయపడే పరిస్థితులు ఉన్నాయి. దీనికి రాత్రి నుంచి కూడా మనం ఏదైతే కన్నయ్య నాయుడు పేరు మనం ప్రస్తావించాం తుంగభద్రలో ఉన్న రాత్రి 12 గంటల నుంచి కూడా చంద్రబాబు నాయుడు 3 సార్లు ఆయనకు ఫోన్లు చేశారని ఆయన స్వయంగా చెప్పారు. ఎందుకంటే రాత్రి నుంచి చంద్రబాబు నాయుడు సీఎంగా ఆయన అక్కడ ఆ గేట్ల పరిస్థితిని ఒకవైపు ప్రజలకు ఏదైతే ఉందో ఆ పరిస్థితిని సమీక్షిస్తున్నారు, ఎవరైతే ఇంజనీర్లు ఉన్నారో వాళ్ళని కూడా సమీక్షిస్తున్నారు ఏం జరగబోతుంది అనేది. గేట్లు పర్యవేక్షణ ఇంజనీర్ కన్నయ్య నాయుడు గారికి 3 సార్లు సీఎం చంద్రబాబు నాయుడు ఫోన్ చేశారు.
3 సార్లు కన్నయ్య నాయుడు గారికి చంద్రబాబు గారు ఫోన్ చేశారు.
ఏంటి అక్కడ పరిస్థితి, నిజంగా ఆ గేటు ఆ భీమిది ఇలా జరిగిన తర్వాత ఎలాంటి పరిస్థితుల్లో దాన్ని తీయాల్సిన అవసరం ఉంటుంది, తీయడానికి అవకాశం ఉందా లేదా అంటే ఆయన ఇప్పుడు వరద తగ్గే వరకు ఆయన విశిష్టమైన అనుభవం ఉన్న ఒక గేటు లిఫ్టింగ్ ఇంజనీర్ అయినా ఆయన ఏమీ చేయలేమనేది చంద్రబాబు నాయుడుకి చెప్పిన పరిస్థితి. అందుకని ఆయన చెప్పింది ఏంటంటే ప్రధానంగా ఒక 2 మార్గాలు చెప్పారు. ప్రజలకి ఇది కాకుండా ఉండాలంటే, అంటే ఎంత డేంజర్ సిచ్యువేషన్ ఆయన మాట్లాడారంటే బ్యారేజ్కి ఏ క్షణంలో ఏదైనా జరిగే అవకాశం ఉంటే దానికి ప్రత్యామ్నాయంగా మనం ఏం చర్యలు తీసుకోవాలని దానిపైన మాట్లాడుకోవాలనేది ఆ ఇంజనీర్ చెప్పిన మాటలు. అంటే ప్రధానంగా ఇప్పుడు డ్రైన్స్ ఏవైతే కృష్ణానది ఎగువ ప్రాంతంలో ఉండే డ్రైన్లు అంటే మురుగునీరు ఏదైతే ఉంటుందో ఆ మురుగునీరుకు సంబంధించిన డ్రైన్లన్నీ పూర్తిగా క్లోజ్ చేయాలని చెప్పారు. ఎందుకంటే ఇప్పటికే ఇన్ని క్యూసెక్ల నీరు ప్రవహిస్తుంటే ఆ డ్రైన్లు గుండా ప్రజలు ఉండే జనావాసాల మీదకి నీళ్లు రివర్స్లో వెళ్తాయి కాబట్టి వాటిని ప్రధానంగా క్లోజ్ చేయాలనేది ఆయన చేసిన సూచన. అంటే వెళ్తే బ్యారేజీ నుంచి వెళ్ళాలి, బ్యారేజీకి ఏ ప్రమాదం ఉన్నా ఏం జరిగినా బ్యారేజీ మీదకి వెళ్ళాలనేది ఆయన చెప్పిన మాటలు. ఇప్పటికీ 3 సార్లు ఆయన మాట్లాడిన దాంట్లో ఈ పడవలు ఏదైతే ఆయన చెప్తున్నది దాదాపుగా 11,40,000 క్యూసెక్కుల నీరు ప్రవాహం అంటే, ఇంతకుముందు ఒక పెద్ద ఆయన చాలా నాటు మాటలా చెప్పాడు, ఒక గడ్డి పొరక వేస్తే కనిపించకుండా వెళ్ళిపోతుంది, అంత వేగంతో ఇంత బరువైన పడవలు వచ్చి ఢీకొంటే పూర్తిగా ఆ ఏదైతే weight lifting gate lifting beam ఏదైతే ఉందో అది పూర్తిగా విరిగిపోయింది. ఇంకా ఎగువ ప్రాంతం నుంచి ఆ ఫోర్స్ కానీ పెరిగితే మీరు అన్నట్లు ఆ గేట్లకి 66, 67, 68, 69 కానీ ఆ నీటికి కానీ అడ్డుపడితే నిజంగా ఊహించలేని విపత్తునే మనం అనుకోవాలి. అలా జరగకూడదనే మనం కోరుకోవాలి. కానీ అలా జరుగుతున్న పరిస్థితులు అయితే మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి
ఇప్పుడు మనం చూసాం, బేసిక్గా మనం ఫస్ట్ విజువల్ చూపించినప్పుడు 69వ కానా గురించి మన కొలీగ్ శివ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు పక్కన 3 బోట్లు 4 బోట్లు ఉన్నాయి. అట్లా ఏదో ఎవరో తీసుకొచ్చి కావాలని అక్కడ పార్క్ చేసినట్టు ఆ విధంగా లైన్లో ఆర్డర్లో ఉన్నాయి.
వరుసగా.
అలా ఉంటే పెద్ద ఇబ్బంది ఉండేది కాదు.
ఎస్,
ఒక పిల్లర్ని సపోర్ట్ చేసుకుని పిల్లర్కి అడ్డంగా ఆ విధంగా వరుసనే నిలబడి ఉన్నాయి. కానీ మనం చూస్తూ ఉండగానే వరద ప్రవాహం పెరగటం, ఒక్కొక్క బోటు ఒక్కొక్క బోటు ఆ వరద ప్రవాహానికి అలజడికి గురయ్యి ఒకటేమో 68వ గేటు దగ్గరికి, ఒకటి 67వ గేటు దగ్గరికి, ఒకటేమో 66, 65 గేట్ల మధ్యలోకి వెళ్ళిపోయినాయి. మనం చూస్తూ ఉండగానే ఇప్పుడు ఇలా లేవు.
అవును, ఎస్, అవును,
ఇది స్టార్టింగ్ విజువల్. స్టార్టింగ్ 69వ గేటు దగ్గరికి మన వాళ్ళు వెళ్ళి షూట్ చేసినప్పుడు ఆ విధంగా 1 2 3 3 అనుకుంటా బహుశా, అవన్నీ పెద్ద బోట్లలో ఉన్నాయి, 3 ఇసుక బోట్లు. అది కాసేపటికి చల్లా చెదిరైపోయి పక్కనున్న 68వ గేట్ ఒకటి, 67వ గేట్ ఒకటి, 66, 65 గేట్ల మధ్యలోకి ఇంకొకటి మొత్తం వెళ్ళిపోయాయి. వీటన్నిటినీ తీయటం అనేది అసాధ్యం. ఇప్పుడు అత్యంత ప్రమాదకరమైన పరిస్థితి ఈ 69వ గేటు. మీరు అన్నట్టుగా ఏకంగా ప్రకాశం బ్యారేజీ ఎన్నో వరదలను చూసింది, ఎన్నో వరదలను చూసింది. ఇదే విధంగా 10 లక్షల క్యూసెక్కుల వరద నీరు వచ్చిన పరిస్థితి కూడా చూసింది 2009లో.
2009లో కూడా ప్రకాశం బ్యారేజీకి ఇంత పెద్ద వరద ప్రవాహం వచ్చింది. కానీ ఆ సమయంలో కూడా ప్రకాశం బ్యారేజ్ దగ్గర బోట్లు కొట్టుకొచ్చి ఉంటాయి. కానీ ఈ విధంగా ప్రకాశం బ్యారేజీ ధ్వంసం అవటం అనేది లేదు. మా కొలీగ్ గణేష్ కూడా చెప్తూ ఉన్నారు, ఒక అప్రమత్తం చేసే ప్రయత్నం చేస్తున్నాం.